హలో అందరికీ నమస్కారం. ఈరోజు ఈ వీడియోలో మనం వారాహి నవరాత్రులు ఎలా చేసుకుంటారు, పాటించవలసిన నియమాలు ఏంటి అనేది తెలుసుకుందాం. ఫుల్ వీడియో స్కిప్ చేయకుండా చూడండి. వారాహి దేవి ఆరాధనతో శక్తి విజయం సొంతమవుతుందని భక్తుల ప్రగాఢ విశ్వాసం, అలాగే నమ్మకం. మరి వారాహి నవరాత్రుల వేళ అమ్మవారి పూర్తి అనుగ్రహం పొందాలంటే ఎలాంటి నియమాలు పాటించాలి, పూజ విధానంతో పూజ విధా విధానంలో ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, ఈ ప్రత్యేకమైన తొమ్మిది రోజులు అత్యంత భక్తి శ్రద్ధలతో ఆచరించవలసిన పద్ధతులు, ఖచ్చితంగా పాటించవలసిన నియమాలు, తీసుకోవాల్సిన ఆహార నియమాల గురించి వివరంగా తెలుసుకుందాం. ఇప్పుడు వారాహి దేవి నవరాత్రులలో అమ్మవారి అనుగ్రహం పొందడానికి కొన్ని నియమాలను పాటించడం పాటించడం శ్రేయస్కరం అన్నమాట. ఇవి భక్తిని, ఏకాగ్రతను పెంచి పూజకు సరైన వాతావరణాన్ని సృష్టిస్తాయి. అంతేకాదు, నవరాత్రుల ఫలితాన్ని మరింత శీఘ్రంగా అందజేస్తాయి. అందుకే వారాహి నవరాత్రులలో తప్పక పాటించాల్సిన నియమాలు ఇవి. ఏంటో ఒకసారి చూద్దాము. శాకాహారం అంటే వెజ్ అన్నమాట. నాన్ వెజ్ మొత్తం మాంసాహారం బంద్ చేయాలి, తినకూడదు. నవరాత్రుల తొమ్మిది రోజుల ఇంట్లో పూర్తిగా శాకాహారమే వండాలి. మాంసాహారం అలాగే ఉల్లి, వెల్లుల్లి వంటివి తీసుకోకూడదు. సాత్విక ఆహారం మాత్రమే తీసుకోవాలి. అలాగే అఖండ దీపం, పూజ సమయంలో ఇంట్లో అఖండ దీపం వెలిగించడం మంచిది. ఇది అమ్మవారి శక్తిని ప్రతీకంగా భా భావించబడుతుంది. దీపం నిలకడగా వెలిగేలాగా చూసుకోవాలి. తర్వాత గణపతి పూజకి వస్తే ప్రతిరోజు పూజ ప్రారంభించే ముందు పసుపుతో గణపతిని తయారు చేసి పూజ చేయడం శుభకరం. ఇది పూజ నిర్విఘ్నంగా కొనసాగడానికి సహాయపడుతుంది. ఇప్పుడు నైవేద్యం విషయంకి వస్తే ఏమేమి పెట్టాలి అమ్మవారికి అనేది చూద్దాం. ఇప్పుడు వండిన ప్రతి పదార్థాన్ని మొదట అమ్మవారికి నైవేద్యంగా సమర్పించి ఆ తర్వాతే ప్రసాదంగా స్వీకరించాలి. మీకు అందుబాటులో ఉన్న పదార్థాలని నైవేద్యంగా పెట్ సమర్పించవచ్చు అనమాట. బెల్లం పానకం, తీపి పదార్థాలు, శనగలు, పాయసం వారాహి దేవికి ఎంతో ప్రీతికరమైనవి అన్నమాట. అలాగే క్రోధ నిగ్రహం అంటే ఇప్పుడు చూద్దాం ఏంటో. తొమ్మిది రోజులు ఇతరులపై కోపాన్ని ప్రదర్శించకుండా ఉండడానికి ప్రయత్నించాలి. ప్రశాంతమైన మనసుతో పూజ చేయాలి. ఇతరులను అహంకారంగా కానీ ఏ కారణం చేత కానీ తిట్టడం వంటివి చేయకూడదు. సత్యం, ధర్మం రెండు కూడా పాటించాలి. చెడు మాట మాట్లాడడం, ఇతరులను విమర్శించడం వంటివి మానుకొని సత్యం, ధర్మ మార్గాన్ని పాటించాలి. తొమ్మిది రోజుల పాటు ఈ నియమాన్ని పాటించాలి.
పరిశుభ్రత వస్తే పూజ ప్రారంభించే ముందు శుభ్రంగా స్నానం చేసి ఇంటిని కూడా శుభ్రం చేసుకోవాలి. పూజా మందిరాన్ని ఉన్నంత శుభ్రంగా మంగళప్రదంగా అలంకరించుకోవాలి. జపం, స్తోత్ర పారాయణం. వారాహి దేవి మూల మంత్రాలను జపించడం, వారాహి స్తోత్రాలను పారాయణం చేయడం ద్వారా విశేష ఫలితాలు పొందవచ్చు. కూర్చొని జపం చేయలేకపోయినా పనులు చేసుకునేటప్పుడు కూడా మానసికంగా జపం చేసుకోవచ్చు. పూజ ప్రారంభించే ముందు మీ కోరికలను చెప్పుకుంటూ సంకల్పం తీసుకోవాలి. పూజలో కోరికను అమ్మవారి ముందు నివేదించడం ముఖ్యం. ధర్మబద్ధమైన కోరికను తీర్చుకునేందుకే ఈ నవరాత్రుల్లో అమ్మవారిని సేవించాలి. కొందరు రాత్రి వేళలో, ముఖ్యంగా రాత్రి ఏడు గంటల నుంచి పది గంటల మధ్య పూజించడం చాలా విశేష ఫలితాలను కలుగు కలుగుతాయని నమ్ముతారు. అయితే ఈ విషయంలో వివిధ అభిప్రాయాలు ఉన్నాయన్నమాట. మీకు సందేహం ఉంటే పండితులను అడిగి తెలుసుకోవడం మంచిదన్నమాట. నాకు తెలిసింది, నాకు ఎంతో అంత ఉన్న జ్ఞానాన్ని మీకు పంచాను. ఏమైనా తప్పుగా ఉంటే క్షమించండి. మీరు కూడా ఈ వీడియోని చూసి మీరు కూడా వారాహి అమ్మవారి గుప్త నవరాత్రులు చేసుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే ఆ అమ్మవారి ఆశీస్సులు మీ కుటుంబాన్ని మీద, మీ మీద ఉండాలని, అందరి మీద ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. నేను ఈ వీడియో ద్వారా మీ సందేహాలను తీర్చా తీర్చానేమో అని నేను అనుకుంటున్నాను.